హాయ్ అండి, ముందుగా మన VIP TV Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే. సేవ్ డెమోక్రసీ అని ఇవాళ గుర్తుకొచ్చిందా నీకు? నీ టైంలో ఎంతమంది ఆడపిల్లల్ని రేపులు చేసి మర్డర్లు చేశారు? ఏ రోజైనా మాట్లాడావా? ఏ రోజైనా బయటకు వచ్చావా? నీ ఎమ్మెల్సీ అనంతబాబు ఏం చేశాడు? చంపి డోర్ డెలివరీ చేశాడు. కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడావా? మరి సేవ్ డెమోక్రసీ అప్పుడు ఏమైంది? అప్పుడు లేదా? అప్పుడు అవసరం లేదా? నీ టైంలో అవసరం లేదా? వేరే వాళ్ళ టైంలో కావాలా సేవ్ డెమోక్రసీ? ఏది ఏమీ జరగకుండా నువ్వు ఇంత రాద్ధాంతం చేస్తున్నావు. ఎన్ని జరిగినాయి నోరు మెదిపావా? మాట్లాడావా? టీవీల ముందు కూర్చోవాలంటే వినాలంటే మాటలు భయం వేసేది. పిల్లలు కూడా వినలేని పరిస్థితిలో ఉండేవి మాటలు. ఎప్పుడన్నా అదుపు తప్పిన మీ ఎమ్మెల్యేని అదుపులో పెట్టావా? చెప్పావా ఇలా మాట్లాడాలి అలా మాట్లాడకూడదని చెప్పావా ఎప్పుడన్నా? నీకే తెలీదు, వాళ్ళకేం చెబుతావు? అందుకని ఇట్లా ఈ ప్లకార్డులు పట్టుకొని రోడ్ల మీదకి రాబాకు నువ్వు.
కనబడే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపమైతే కనబడని ఆ నాలుగో సింహమే పోలీస్ అన్నట్టుగా మాట్లాడదాం అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నావు. కానీ నీకు ఆ టైప్లో డైలాగ్ సెట్ అవ్వలేదన్నా. నువ్వు పెద్ద పెద్దగా గొంతు చించుకొని అరిచినా కూడా పోలీసులకు తెలుసు వాళ్ళ పని ఏంటో, వాళ్ళు ఏం చేయాలో, ఎవరితో ఎట్లా ఉండాలో, ఎవరికి సెల్యూట్ చేయాలో వాళ్ళకి తెలుసు. నువ్వు ప్రత్యేకంగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో అంటున్నావు, ఆయన మాత్రం నిన్ను బాగా గుర్తుపెట్టుకున్నాడు. నీకు ఏది చేయాలో ఏం చేయాలో అవన్నీ సక్రమంగా చేస్తాడు. నువ్వేమీ గాబరా పడకన్నయ్యా. నీకేం హక్కు ఉందని ఒకప్పుడు చంద్రబాబు గారిని, నారా లోకేష్ని అసెంబ్లీ గేటు దగ్గర ఆపావు. ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరగకుండా ఈ వైఎస్ఆర్సీపీ మాజీ ముఖ్యమంత్రి, ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు వీళ్ళంతా చేసే రచ్చ ఈ ప్రజలకు ఏదన్నా జరగాలి, ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఏదన్నా మంచి జరగాలి, చేయాలి, వీటి గురించి మాట్లాడుకునే సమావేశాలని వీళ్ళు ఆపేయటానికి శాంతి భద్రతలు భంగం వాటిల్లుతున్నాయంట. శాంతి భద్రతలు ఏపీలో కరువు అయిపోయినాయంట. కరువు అయిపోయినాయా? ఈ 5 సంవత్సరాలు ఏం జరిగినాయి ఏంది? అది కాదా నువ్వు చెప్పేవి? నువ్వు చెప్పేవి వాస్తవాలే. ఎప్పుడయ్యి? ఈ ఎలక్షన్లు జరగకముందు నీ పరిపాలనలో జరిగిన పనులు ఇవన్నీ కూడా. నల్ల కండువాలు కప్పుకొని వాళ్ళ రోడ్డు మీదకి వచ్చేసి, ఏ రోజు రోడ్డు మీదకి వచ్చావు? ఏ రోజు జన సమస్యలు కనుక్కున్నావు? ఏ రోజు ఢిల్లీ వెళ్ళి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టావు? ఏ రోజు ఆంధ్ర రాష్ట్రం కోసం నేను కేంద్ర ప్రభుత్వంతో పోరాడాను, మాట్లాడాను అని ఏ రోజు చెప్పావు? నువ్వు జనం కోసం ఏం చేసావు? ఈ పథకాలు ఇచ్చి వీళ్ళని మభ్యపెట్టి డబ్బులు ఇస్తే జనం మన వెనకాలే ఉంటారు, మనకే ఓటేస్తారు, మనం చెప్పింది వింటారు అని అనుకొని నువ్వు ఆ పిచ్చి భ్రమలో ఉండి ఇన్ని చేసావు. లేకపోతే ఇచ్చేవాడివా రూపాయి బిళ్ళన్నా ఎవరికన్నా? ఎవరికన్నా నీ సొంత డబ్బు ఒక్క రూపాయి ఇచ్చావా ఎవరికన్నా? ఎప్పుడు నేను చూడలా, ఎప్పుడు చూడలా.
నువ్వు ఎవరి మీద మాట్లాడతావు? ప్రజలకి మంచి చేసే వాళ్ళ మీద, చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ మీద నానా మాటలు మాట్లాడతావు. మిలిటరీ సైనిక దళకి నువ్వు ఎంత ఇచ్చావా? 500 రూపాయలు వేసావు కానుక వేసినట్టుగా. పవన్ కళ్యాణ్ గారు కోటి రూపాయలు ఇచ్చాడు, ఆయన్ని జన్మలో మర్చిపోలేరు వాళ్ళు. పోలీసుల్ని నువ్వు ఎంత దారుణంగా వాడుకున్నావు, ఎన్ని దరిద్ర పనులకు వాడుకున్నావు. ఇవాళ పోలీసుల్ని బెదిరిస్తున్నావు, మళ్ళీ రేపు మా రోజు వచ్చింది, నీ అంతు చూస్తా, నీ వ్యవహారం చూస్తా అన్నట్టుగా పోలీసులు బెదిరిస్తున్నావు. ఇట్లా బెదిరించి ఇట్లా వీళ్ళ చేత ఎన్నో దిక్కుమాలిన పనులు చేపించింది నువ్వు కాదా మొన్నటిదాకా? వాళ్ళు ఇవాళ విడుదలైనట్టుగా, జైల్లో ఖైదీలులాగా విడుదలైనట్టుగా వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళని ఇది చేయండి అది చేయండి అని చెప్పి ఫోర్స్ చేసేవాళ్ళు లేరు. చట్టపరంగా చట్టబద్ధమైన పనులు చేయమని వాళ్ళకి ఆర్డర్స్ వచ్చినాయి. చక్కగా వాళ్ళు వాళ్ళ పనులు. పోలీస్ అంటే ఎవరు? 24 అవర్స్ జనాన్ని రక్షించేవాడే పోలీసు. మరి వాళ్ళ పనుల్ని వాళ్ళని చేసుకోనీయకుండా మొన్నటిదాకా నువ్వు వాళ్ళని చిత్రహింసలు చేసి, నానా రభసలు చేసి, నానా పనులు చేపించి వాళ్ళ చేత నువ్వు చేపించి నీ కాశీ కుసియా. నువ్వు ఇవాళ పోలీసులతో ఏం చెబుతున్నావు? అధికారంలో ఉన్న వాళ్ళకి సెల్యూట్లు చేయటం కాదు, వాళ్ళ తొత్తులుగా ఉండటం కాదు అని నువ్వు నీతులు చెబుతున్నావు, శ్రీరంగ నీతులు. నాకు మాత్రం నువ్వు అంత సీరియస్గా మాట్లాడుతుంటే నాకు ఫన్నీగా అనిపించింది, కామెడీగా అనిపించింది. నీకు షుగర్తో పాటు బీపీ కూడా బాగా రేజ్ అయినట్టుంది, చెక్ చేయించుకో. ఇవాళ రోజులు ఎట్లా ఉన్నాయంటే పుసుక్కుమని పోతున్నాయి ప్రాణాలు. నువ్వు అట్లా అరవకు. ఎందుకంటే మొన్న ఒక అతను చెప్తున్నాడు 5 పదుల యువకుడు అని. ఎందుకంటే 5 పదులు 50 దాటితే ఇంకా మొదలైనట్టే. నువ్వు కంట్రోల్ అవ్వాలి. ఇట్లా పెద్ద పెద్దగా కేకలేయకూడదు. నువ్వు జాగ్రత్తగా ఉండటం చాలా శ్రేయస్కరం. ఈ పోలీసుల్ని రెచ్చగొట్టొద్దు. వాళ్ళ వ్యవహారం ఎట్లా ఉంటుందంటే పిచ్చి ఎక్కిందేమో అని పిచ్చి కుక్కని కొట్టినట్టు కొట్టుకుంటూ తీసుకెళ్ళిపోతారు. ఎవరు ఏంటి ఏంది ఏముండదు ఇంకా. అందుకని నాయకులతో వాళ్ళతో వీళ్ళతో పిచ్చి పిచ్చిగా మాట్లాడినట్టుగా వీళ్ళతో మాట్లాడబాకు. ఎందుకంటే నీ మీద పీకల దాకా ఉన్నారు. ఏ పని చేయించకూడదో ఆ పనులన్నీ వాళ్ళ చేత చేయించావు. అందుకని బాగా కోపంలో ఉన్నారు. వాళ్ళని గెలుక్కోబాకు, నువ్వు చాలా ఇబ్బందులు పడతావు. నా సలహా ఇది. సేవ్ డెమోక్రసీ అని ప్లకార్డులు పట్టుకొని తిరిగితే అయిపోయిద్దా? నువ్వు సేవ్ చేసావు మొన్నటిదాకా, డెమోక్రసీని సేవ్ చేసావు. మళ్ళీ నువ్వు అవే నీతులు పట్టుకొని ప్లకార్డులు పట్టుకొని రోడ్ల మీదకి రావటం, నల్లకండువా మాత్రం నీకు బాగా సూట్ అయిందన్న, అది తీబాకు.
నా సలహా ఏంటంటే నీకు ఇట్లా రోడ్ల మీద రావటం, ఇట్లా ఊరినే పోలీసుల మీద వాళ్ళ మీద అరవటం చేయటం ఇవన్నీ వద్దు. చక్కగా పాదయాత్ర చేసావు కదా అప్పట్లో, ఈ కబ్జా చేయడానికి స్థలాలు ఏడున్నాయి, పొలాలు ఏడున్నాయి అని చెప్పి చూసుకుంటా అట్లా తిరిగితే తిరుగు. ఎవరు ఆపుతారు నిన్ను? నిన్నెవ్వరు ఆపేవాళ్ళే లేరు. నువ్వు అందరినీ ఆపావు కదా అప్పట్లో, ఎక్కడికి అడుగు పెట్టనీయకుండా ఎవరితో మాట్లాడనీయకుండా చేసావు కదా. అట్లా ఎవరు చేయరు నీకు. నువ్వు తిరిగినందుకు వచ్చే నష్టం అయితే ఎవరికి లేదు. చంద్రబాబు గారు 2014లో నువ్వు తిరిగినప్పుడు అట్లానే అనుకున్నారు, ఇప్పుడు అట్లానే అనుకుంటున్నారు. ఆయనలో ఏం మార్పు లేదు, నీలోనే 1.25 లక్ష మార్పులు వచ్చినాయి. ఏం మాట్లాడతావో తెలియదు, ఏం చేస్తావో తెలియదు, ఎందుకు చేస్తున్నావో కూడా తెలియదు. వెళ్ళు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళు, ఏం మాట్లాడుతున్నారో విను, నువ్వేం చేయగలవో చెయ్యి, నువ్వేం మాట్లాడతావో మాట్లాడు. సేవ్ డెమోక్రసీ అయ్యి అని ఆ ఉన్న 10 మందిని కూడా పోగొట్టుకోవటం ఎందుకు నువ్వు పక్కన పెట్టుకొని? వాళ్ళు ఇప్పటికీ ఏంద్రా బాబు మాకు ఈ కర్మ అనుకుంటున్నారు, మొన్నటిదాకా అయిపోయింది, మళ్ళీ గెలిచాం, ఈ 10 మందిని కూడా మనశ్శాంతిగా ఉంచట్లేదు అని చెప్పి తిట్టుకుంటున్నారు. అవన్నీ మానేసి నువ్వు చక్కగా అసెంబ్లీకి వెళ్ళు, అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళు, విను, మాట్లాడు, చెయ్యి, నీకు చేతనైంది. అంతేగాని ఇట్లాంటి పిచ్చి పిచ్చి రభసలు చేయబాకు.